మీకు ఒక సూపర్ ఐటమ్ చూపించబోతున్నాను చూడండి. ఎవ్వరు కొన్నా సరే, ఎక్కడ కొన్నా సరే 2000కి తక్కువగా లేని ఐటమ్ చూపిస్తున్నాను చూడండి. ప్రతి చోట 2000 ప్లస్ సేల్ అవుతున్న ఐటమ్. సో లేస్ బార్డర్ వచ్చేసింది, ఈ విధంగా లేస్ వచ్చేసి. సో శారీ మీద జరీ బిగ్ బార్డర్ అండ్ సేమ్ అదే క్రష్డ్ మెటీరియల్ ఉంటుంది కదా, సేమ్ అదే మెటీరియల్తో. సో మన ప్రైస్ చూసి ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? ఇంత మంచి ఐటమ్. యాక్చువల్గా ఐటమ్ చూడగానే అందరూ ప్రైస్ అలా పెట్టేశారనమాట, ఎందుకంటే అంత బాగుంది కూడా. సో శారీ చూస్తే లుక్ అయితే అదిరిపోతుంది. సో కింద లేస్ బార్డర్ వచ్చేసి, బయట అయితే ఎలా కనిపిస్తుందో వీడియోలో కానీ బయట ఉందండి శారీ. మంచి పార్టీ వేర్ లుక్ అసలు, కలర్ కాంబినేషన్స్ కానీ అసలు చాలా మంచి పార్టీ వేర్ లుక్. సో అసలు క్లాత్ ఉంది, ఇదంతా బూటీస్ వచ్చాయి కదా, ఇదంతా జరీ బూటీస్ అనమాట. క్లాత్లో వచ్చినవన్నీ జరీ బూటీస్. సో విత్ లేస్ కూడా అటాచ్ చేపించేసి మంచి జరీతోటి అసలు చాలా మంచి ఐటమ్. సో క్లాత్ కూడా చూసారు కదా, సో క్రష్డ్ మీకు లైట్ లైట్గా క్రష్డ్ కనిపిస్తుంది కదా, అదే మెటీరియల్. సో అదే 2000కి బై 2000 ప్లస్లో సేల్ అవుతున్న ఐటమ్ మన దగ్గర చూసి ఆర్డర్ ప్లేస్ చేయండి.